ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలానికి శాశ్వత పత్తి మార్కెట్ యార్డు రాకపోవడానికి కుట్ర ఎవరిది? ఎమ్మెల్యేదా, జూలూరుపాడు మండల వాసులదా? ఎవరి కుట్రలో ఉన్న రైతుల పరిస్థితిని, హమలీల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని జూలూరుపాడు మండలంలో అతి త్వరగా శాశ్వత పత్తి మార్కెట్ యార్డును ఏర్పాటు చేయాలి అంటూ లంబాడి హక్కుల పోరాట సమితి వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ లకవాత్ నాగేశ్వరరావు మాట్లాడుతూ,
మార్కెట్ పోయి శాశ్వత మార్కెట్ కావాలని మాజీ ఎమ్మెల్యే గారు మదన్ లాల్ గారు మరియు మళ్ళా లాడా రాములు గారు వీళ్ళంతా అంతకుముందు ఉప మార్కెట్ అని పెట్టారు. ఇంకోటి ఏంటంటే శాశ్వత మార్కెట్ కావాలని కూడా దాని డిమాండ్ పెట్టి 6,40,00,027 రూపాయలు కూడా అది ఎస్టిమేట్ వేశారు. ఎస్టిమేట్ వేసి కూడా ఆ స్థలాన్ని కూడా ఇట్లా ఈ స్థలం కూడా కేటాయించారు. 10 ఎకరాలు అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్లో 10 ఎకరాలు ల్యాండ్ అనేది మార్కెట్కి ఇవ్వాలని ఈ ల్యాండ్ మొత్తానికి ఈ బోర్డు అనేది పెట్టారు. దీనికి ఇప్పుడు దాకా టెండర్ అనేది పిలుస్తామని చెప్పి పిలవలేదు. దీని వెనకాల ఎవరు ఉన్నారనేది తెలియటం లేదు. మన ఎమ్మెల్యే గారిని కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. క్యాంప్ ఆఫీస్కి పోయి కలిస్తే వారం రోజుల్లో మీకు మేము మార్కెట్ కట్టిస్తామని హామీ ఇచ్చారు. వారం కాదు కదా, ఇక్కడ 4 నెలలు అయినాయి. 4 నెలలు అయినా కూడా స్పందన లేదు. తుమ్మల నాగేశ్వరరావు కూడా కలిసిన మంత్రి గారిని, వ్యవసాయ మంత్రి గారిని కూడా కలిస్తే ఉగాది రోజే పోయి, సార్ మాకు ఈ సమస్య, మా జూలూరుపాడు మండలంలో 1000 మంది కార్మికులు జీవన ఉపాధి కోసము ఇక్కడ చాలా మంది ఉపాధి ఉన్నది, మా వాళ్ళు నిరుద్యోగులు చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, ఆ పత్తి మార్కెట్లో ఏదో రాసుకొని గుమస్తాగా బతుకుతున్నారు, ఈ మార్కెట్లో ఆ కూలీలు హమాలీలు రోజువారీ కూలీ తీసుకొని పోతున్నారు, 1000 నుంచి 2000 మంది ఉపాధి కల్పిస్తుంది అంటే, లేదు లేదు నేను 15 రోజుల్లో నేను అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఇది ఆల్రెడీగా నా దృష్టిలో ఉంది, జూలూరుపాడు మండల ఉప మార్కెట్ కాదు శాశ్వత మార్కెట్ చేయాలని అని హామీ ఇచ్చారు. అయినా కూడా 4 నెలలు దాటింది. దాటినా కూడా ఇప్పుడు దాకా మంత్రి గారు కూడా స్పందన లేదు. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా వాళ్ళ దయాకర్ రెడ్డి గారు కూడా కలిశాము. ఆ లెటర్ ఇచ్చి సార్ అంటే, సరే నాగేశ్వరరావు గారు మీ ఆధ్వర్యంలో ఇక్కడ పోయి మేము 2-3 నెలల్లో అక్కడ శంకుస్థాపన చేస్తామని చెప్పారు. అలా కూడా స్పందన లేదు. దీని వెనకాల కుట్ర జూలూరుపాడు మండల వాసులా ఉన్నారా, ఎమ్మెల్యేలు ఉన్నారా, ఎవరు ఉన్నది మాకు తెలియదు. కానీ ఇప్పటికైనా అధికారులైనా రాజకీయ నాయకులైనా మంత్రి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తుమ్మల నాగేశ్వరరావు గారిని కూడా, సార్ మీరు చాలా నేను పుట్టిన కానీ చూస్తున్నాను, మీ దృష్టిలో వచ్చిన సమస్యను కూడా ఎప్పుడూ ఆపలేదు. కానీ మా జూలూరుపాడు మార్కెట్ విషయంలో ఏం జరుగుతుందో మాకైతే తెలియలేదు. మీరు చేస్తారనే నమ్మకంతోనే మేము ఉన్నాము. జూలూరుపాడు మార్కెట్ని శాశ్వత మార్కెట్గా చేసి మీరే శంకుస్థాపన చేస్తారని మాకు నమ్మకం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీరు స్పందించి జూలూరుపాడు మార్కెట్ని అతి త్వరలో వారం 10 రోజుల్లో శంకుస్థాపన చేసి పనులను వెంటనే ప్రారంభించాలని మేము జూలూరుపాడు తరపున అన్ని కార్మికుల తరపున, అన్ని సంఘాల తరపున, అన్ని రాజకీయ నాయకులు, అఖిలపక్ష తరపున నేను డిమాండ్ చేస్తున్నాను సార్. మీ ద్వారాగా మాకు న్యాయం జరిగితే జీవితంలో మేము మర్చిపోం సార్. మీరు చాలా చేశారు, ఇప్పుడే కాదు, ఎన్ని టీడీపీలో ఉన్న మంత్రిగా చేశారు, బీఆర్ఎస్లో మంత్రి చేశారు, ఇలా కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రిగా చేస్తున్నారు. అది మీ మంచితనం సార్. అది మీ ఆ పేరు మీరు ఆ పేరు పేరు మీ పేరు పేరు ఉంటుందని మేము కోరుకుంటున్నాం సార్.